వాలి సుగ్రీవుల కథ అందరికీ తెలియచేయాలని వచ్చాను.
నమస్తే. ఈ రోజు మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. అమ్మ, ఈ రోజు మాకు ఏ కథ చెప్పబోతున్నారు?
అందరికీ వాలి సుగ్రీవులతో పరిచయం ఉంది కదా, కానీ ఆ వాలి సుగ్రీవులు ఎవరు, వారి తల్లిదండ్రులు ఎవరు అన్న విషయాలు చాలా మందికి తెలియదరా. అందుకని ఈరోజు వాలి సుగ్రీవుల కథ అందరికీ తెలియచేయాలని వచ్చాను.
ఓకే, వాలి సుగ్రీవులు చెప్పండి.
ramayanam చదివిన ప్రతి ఒక్కళ్ళకి కూడా వాలి సుగ్రీవుడు తెలుసు.
అవును.
వాలితో రాముల వారి యుద్ధం తెలుసు, సుగ్రీవుడితో మైత్రి తెలుసు, సుగ్రీ సుగ్రీవుడి మంత్రి అయిన హనుమంతుల వారితో రాముల వారి అనుబంధం అందరికీ తెలుసు.
అవును.
అంత విశిష్ట వ్యక్తులు ఎవరు, వారు పుట్టుకకి పుట్టుక రహస్యం ఏంటి అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. హిందూ ధర్మంలో పురాణాలు అన్నవి చాలా చాలా విశిష్టమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఎన్నో ధర్మాలని, నీతుల్ని బోధి బోధిస్తాయి ఈ పురాణాలు. వాటిల్లో అద్భుతమైనటువంటి ఆదికావ్యం ఏంటంటే ramayanam.
అవును.
వాల్మీకి రాసిన ramayanam ఆదికావ్యం. ఈరోజు ఆ ఆదికావ్యంలో అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆది వానరుడు.
ఆది వానరుడు. ఓకే.
అతని గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆది వానరుడికి వాలి సుగ్రీవులకి ఏంటి కనెక్షన్ అని ఆలోచిస్తున్నారా?
అవును.
ఆది వానరుడికి రామాయణానికి ఏంటి సంబంధం అంటే, కాంచనాద్రి అంటే కాంచన పర్వతం, స్వర్ణ పర్వతం. దాని మీద ఒకరోజు బ్రహ్మ తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన తపస్సు చేసుకుంటున్నప్పుడు అతని కన్ను మూసుకున్నప్పుడు అలసిన అతని కన్నుల నుండి కొన్ని అశ్రువులు జారుతాయి.
ఓకే.
ఆ అశ్రువులని దోసిట పట్టుకుంటాడు బ్రహ్మ. ఆ అశ్రువులే ఆదిమ వానరుడు రూపం పొందుతాయి. అతనే వృక్ష విరజుడు.
వృక్ష విరజుడు.
వృక్ష విరజుడు.
ఓకే.
వృక్ష విరజుడు అనే ఆది మా ఆది వానరుడు.
వృక్ష విరజుడు. ఓకే.
వానర జాతి పుట్టింది అప్పుడే.
అంటే బ్రహ్మ కన్నీరు నుంచి పుట్టిన వాళ్ళ అమ్మ వాళ్ళు?
అవును.
ఓకే.
అయితే ఈ వృక్ష విరజుడు పుట్టిన తర్వాత తండ్రి ఏంటి నా పరిస్థితి అంటే, నువ్వు హాయిగా వానరుడిగా నువ్వు చెట్లు చేమలు తిరుగుతూ ఫలాలు అన్నీ చక్కగా నువ్వు భోంచేస్తూ హ్యాపీగా తిరగమని చెప్తాడు బ్రహ్మ. అతను అలా ఆనందంగా తిరుగుతూ చెట్ల మీద దూక్కుంటూ, వానరుడు కదా, తిరుగుతూ ఉన్న సమయంలో ఒకసారి తూర్పు శృంగానికి వెళ్తాడు. ఆ పర్వతానికి శృంగాలు ఉంటాయి.
ఓకే.
ఆ శృ దాంట్లో తూర్పు శృంగానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొలను ఉంటుంది, తటాకం. ఆ కొలనులో అతడు తొంగి చూస్తాడు. అతనికి తన రూపం కనపడుతుంది. నీటిలో ఎవరికైనా రూపం కనపడుతుంది కదా.
అవును.
అది చూసి ఎవరో అందులో ఉన్నారు అని భ్రమించిన అతను అందులోకి దూకుతాడు. దూకి చూస్తే అతనికి ఎవరు కనపడరు. మళ్ళీ బయటకు వచ్చేస్తాడు. బయటికి రాగానే స్త్రీగా మారిపోతాడు. అతనికి ఏం అర్థం కాదు. స్త్రీగా మారిన తర్వాత ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ కూర్చుంటాడు. అప్పుడు ఆమె అనుకోవాలి స్త్రీ కాబట్టి. అటుగా పోతున్న ఇంద్రుడు సూర్యుడు ఆమెను చూసి మోహిస్తారు.
ఇంద్రుడు సూర్యుడు.
సూర్యుడు
ఓకే.
ఇక్కడ కొన్ని అంతర్గత విషయాలు ఉంటాయి, అవి జనాల ముందు మనం చర్చించకూడదు. చెప్పడానికి కూడా కొన్ని కొన్ని బాగుండవు. కానీ ముఖ్యమైన విషయాలు మాత్రమే మనం చెప్పుకోవాలి. అదేంటంటే ఇంద్రుడి వల్ల ఆమెకి వాలి, సూర్యుడి వల్ల సుగ్రీవుడు పుడతారు.
ఓకే.
ఇంద్రుడు తన కొడుకైనటువంటి వాలికి ఒక కాంచనమాలని బహూకరిస్తాడు. ఆ కాంచనమాలకి ఒక పవర్ ఉంటుంది, శక్తి. అది వాలికి ఎవరు ఎదురైనా సరే ఎదుట వ్యక్తిలోని శక్తిని ఆ కాంచనమాల గ్రహిస్తుంది. ఆ శక్తి వచ్చి వాలికి చేరుతుంది. అటు అందువల్ల ఎవరు ఎదురు వచ్చినా సరే వాళ్ళ శక్తి ఇతనికి సగం చేరిపోతుంది. ఇంకా బలవంతుడు అవుతాడు. అసలే బలశాలి, ఇంకా బలవంతుడు అవుతాడు. ఇట్లా వాళ్ళిద్దరూ కూడా పుడతారు. ఇప్పుడు వాలి గురించి మనం సంక్షిప్తంగా తెలుసుకుందాం. వాలి ఇప్పుడే కదా చెప్పాను, అద్భుతమైన బలశాలి, అతని శక్తి రూపుడు. అతను ఒకసారి దుందుభి అనేవాడు పొగరు బలిసి దున్నపోతు రూపంలో వాళ్ళ మీదకి వస్తాడు, వాళ్ళని కవ్విస్తాడు. అప్పుడు ఆ దుందుభిని బాగా ఫైటింగ్ చేసి అతని కాళ్ళు పట్టుకొని గిర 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 తిప్పి ఇసిరేస్తాడు.
ఓకే.
ఆ ఇసిరేసిన దుందుబుని శరీరం ఋష్యముఖ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మతంగ మహర్షి ఆశ్రమంలో పడుతుంది.
మాతంగ మహర్షి మతంగ
మతంగ మహర్షి ఆశ్రమంలో పడుతుంది. అతను కోపగించుకుంటాడు. ఋష్యముఖ పర్వతం మీద కనుక అడుగు పెట్టావంటే నువ్వు అయిపోతావు అని చెప్పి చెప్తాడు వాలికి, శపిస్తాడు. అందుకని భయపడే ఋష్యముఖ పర్వతం మీదకి వాలి వెళ్ళడు.
ఓకే.
ఇది ఏంటి అన్నది తర్వాత మనకి కథలో తెలుస్తుంది.
ఓకే.
ఆ తర్వాత దుందుభి అనేవాడి కొడుకు మాయావి. అతడు తన తండ్రిని చంపిన పగతో వాలి మీదకి యుద్ధానికి వస్తాడు. అతనితో యుద్ధం చేస్తూ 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 ఒక గుహలోకి వెళ్తాడు. ఆ గుహలోకి వెళ్ళిన తర్వాత అతను నెల రోజుల పాటు అక్కడ యుద్ధం జరుగుతుంది. వాలి అంటే సుగ్రీవుడికి అమితమైనటువంటి ఇష్టం. లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎంతకీ బయటికి రారు. కాపలా పెడతాడు సుగ్రీవుడిని, నువ్వు బయటే ఉండు అని కాపలా పెడతాడు. అన్న ఆజ్ఞ మేరకు సుగ్రీవుడు బయటే ఉంటాడు. బయటే ఉంటే ఆ లోపల నుంచి రక్తం బయటకి ఏరులై పారుతూ ఉంటది. ఈ మాయావి దెబ్బకి మా అన్న హతమైపోయాడు అని, అతను రాక్షసుడు కాబట్టి అతను బయటికి వస్తే ప్రమాదం అని చెప్పి దానికి ఒక రాయి అడ్డం పెట్టేసి సుగ్రీవుడు బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి కిష్కిందకి వస్తే వాలి రాజైన వాలి కిష్కిందకి రాజైన వాలి హతమైపోయాడు అని చెప్పి అందరూ కూడా ఆయన్ని రాజుని చేస్తాడు.
ఓకే.
సుగ్రీవుడు అలా ఉండంగా వాలి నెల రోజుల తర్వాత వస్తాడు ఆ మాయావిని చంపి. రాగానే తన తమ్ముడు రాజయ్య ఉంటాన్ని చూసి, నువ్వు కావాలనే నన్ను చంపటానికి నువ్వు రాయడ్డం పెట్టావు అని చెప్పి అతని మీద పగమంచుకుంటాడు. అతన్ని చంపబోతాడు. అతని చేతిలో ఓడిపోయిన సుగ్రీవుడు పారిపోయి ఋష్యముఖ పర్వతానికి వెళ్తాడు.
అంటే అక్కడికి
వెళ్ళలేడు కదా, అందుకు ఋష్యముఖ పర్వతం మీద ఈ సుగ్రీవుడు తలదాచుకోవడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
అతడు రాజుగా ఉన్నప్పుడు అతడి మంత్రి హనుమంతుల వారు.
ఇంకా నీలుడు, సుషేణుడు, ఇట్లా చాలా మంది ఉంటారు.
అవును.
వాళ్ళందరూ కూడా ఆయన అనుయాయులు, అనుచరులు. వీళ్ళందరూ కూడా అతను మంచివాడని తెలిసిన వాళ్లే అతనితో పాటే ఉండిపోతారు. వీళ్ళందరూ కూడా ఋష్యమూక పర్వతం మీద ఉంటారు. సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన రాముల వారికి ఈ ఋష్యమూక పర్వతం దగ్గర హనుమంతుడు మొదలుగా కలుస్తాడు. హనుమంతుడు ఆ అతని మెడలో ఉన్న కాంచనహారాన్ని చూసి హనుమాన్ పిలుస్తాడు. నువ్వు హనుమంతుడివే కదా అని అంటాడు. అని అంటే తన మెడలో ఉన్న కాంచనహారం తన స్వామికి తప్పితే ఎవరికి కనపడదని ఆంజనేయుడికి తెలుసు.
ఓకే.
అప్పుడు తన స్వామి అతనేనని, తన జీవితం అంతా అతని దగ్గరే గడవాలని అర్థం చేసుకొని ఆంజనేయుడు అక్కడి నుండి శ్రీరాముడికి బంటవుతాడు.
శ్రీరాముడికి మాట. ఓకే.
అతను ఈ సుగ్రీవుడికి రాముల వారికి మైత్రి కలుపుతాడు. అప్పుడు సుగ్రీవుడు తన అన్న వల్ల తను ఎట్లా సఫర్ అయింది, అక్కడి నుంచి రాలేకపోతున్నానని ఇవన్నీ చెప్తాడు. చెప్పి నా రాజ్యము నాది కా కాజేయటమే కాకుండా మా అన్న వల్ల నేను చాలా బాధలు పడ్డానని చెప్పి చెప్తే, నువ్వు గనుక మా అన్న నుంచి నన్ను రక్షించగలిగితే సీతాదేవిని వెతకటంలో సాయం చేస్తానన్నాడు సుగ్రీవుడు.
ఓకే.
వాళ్ళిద్దరికి మైత్రి కలుపుతాడు ఆంజనేయుడు. కలిపిన తర్వాత ముందుగా వాలి సుగ్రీవుల యుద్ధం జరుగుతుంది. సుగ్రీవుడిని ఓడిస్తాడు వాలి. ఇంతకుముందే చెప్పాను కదా, వాలికి ఆ తన హారం వల్ల ఆ శక్తి వచ్చేస్తుందని.
శక్తి అంతా మొత్తం అంతా పోతుంది.
అప్పుడు సుగ్రీవుడు చప్ప చప్పగా కొట్టిపారేస్తాడు సుగ్రీవుడిని. అప్పుడు రా సుగ్రీవుడు అంటాడు, రామా నిన్ను నమ్ముకొని పోయాను నేను, నన్ను ఈ విధంగా చేశావేంటి అని అంటే, మీరిద్దరూ ఒకే రూపంలో ఉండటం వల్ల నేను గుర్తుపట్టలేకపోయాను అని గజ పుష్పాలతో ఒక మాలని చేసి ఆ మాలని సుగ్రీవుడికిచ్చి ఇది ధరించు, ఇప్పుడు నిన్ను గుర్తుపడతాను అంటాడు. ఆ విధంగా అప్పుడు కూడా నిర్వీర్యమైన సుగ్రీవుణ్ణి చెట్టు చాటు నుండి వధిస్తాడు శ్రీరాముడు
వాలిని.
ఇందులో రెండు కారణాలు ఉన్నాయి. తన ఎదురుగా వచ్చిన వాళ్ళ శక్తిని గ్రహించే శక్తి వాలికి ఉంది.
వాలికుంది.
ఇంకోటి, రాముడు రాజు. ఆ రాజు వానరుడు అయినటువంటి వాలిని వేటాడా వేటాడినట్టే లెక్క ఇక్కడ. జంతువులను ఎప్పుడు కూడా ఎదురుగా పోయి వధించరు, దూరం నుంచో చెట్టు చాటు నుంచో వధిస్తారు. వేట నియమం అది. ఆ రకంగా సంహరిస్తాడు.
ఓకే.
అయితే వాలి తన అవసాన చనిపోయేటప్పుడు, రామ నువ్వు ఇట్లా చేసావు కదా, మరి ఇది తప్పు కదా, పాపం కదా అని చెప్పని అడుగుతాడు. నువ్వు వానరుడివి, అంటే కోతివి, నిన్ను మీరందరూ వనచరులు, వనచరులని రాజైన వాడు చాటు నుంచే కొడతాడు. అంతేకాదు నీకు నీకే తెలుసు, నీ శక్తి ద్విగుణీకృతం అవుతుంది ఎదుటి వాళ్ళు ఎదురుపడి నీతో యుద్ధం చేస్తున్నప్పుడు. వారి శక్తిని మొత్తం హరిస్తావు. నేనైనా అంతే, అన్నీ తెలిసిన వాడిని గనక నేను నిన్ను సంహరించాను. నిన్ను సంహరించడానికి కారణం ఏంటంటే ఇక్కడ ధర్మాన్ని కాపాడాను. ఇప్పుడు భరతుడు రాజుగా ఉన్నాడు, నేను భరతుని రాజ్యంలో ఉన్నట్లే. ఒక రాజు యొక్క ధర్మం ఏంటంటే తన ప్రజలను రక్షించటం, వనచరుల చరాలని నుండి ప్రజలను రక్షించటం. కాబట్టి రాజనీతితో కూడా నిన్ను చంపాను అని అంటాడు. ఇది కథ. అయినా రాముడు కూడా తను చేసిన తప్పుకి అతీతం కాలేకపోయాడు. అదే కృష్ణావతార కాలంలో ఈ వాలి ఒక బోయవాడిగా పుట్టి అతను వేసిన బాణం కృష్ణుడి కాలి బొట్టన వేలుకు తగిలి కృష్ణావతార పరిసమాప్తి కలుగుతుంది.
కాళ్ళు వెనుపట్ల వేలు. ఓకే. ఈ బోయవాడే వాలి.
వాలి.
ఓకే.
అది ఒక కథ. మళ్ళీ అది మనం తప్పకుండా చెప్పుకుందాం. అర్థమైందమ్మా?
ఓకే.
ఈ రకంగా వాలి సుగ్రీవులు రాముల వారితో అనుబంధం, వాళ్ళు ఎలా తర్వాత కాలంలో సాయం చేశారన్నది అందరికీ తెలుసు. సుగ్రీవుడు తన సైన్యాన్ని పంపించి అన్ని వైపులా వెతికినప్పుడు లంకానగరంలో ఉన్న సీత జాడ తెలిసినప్పుడు ఆంజనేయుడు పోయి జాడ తెలుసుకొని వచ్చి రాముల వారికి ఆమె ఇచ్చిన చూడామణిని ఇచ్చి సీతమ్మ క్షేమ యోగక్షేమాలు చెప్తాడు. ఇదమ్మ కథ. ఈ మధ్యలో ఇంకొక రెండు మూడు విషయాలు విశేషాలు ఉన్నాయి. వాళ్ళది వా అనాగరిక సంప్రదాయం కాబట్టి ఈ సుగ్రీవుడు సుగ్రీవుడు వాలి భార్య అయినటువంటి తారను కూడా పెళ్లి చేసుకుంటాడు.
Okay.
మొదట సుగ్రీవుని ఓడించినప్పుడు సుగ్రీవుడి భార్యను కూడా చెరపడతాడు వాలి.
వాలి.
ఆ తర్వాత ఆమె ఆయన చనిపోయిన తర్వాత తారని కూడా చేపట్టడమే కాకుండా తన తర్వాత యువరాజుగా వాలి కొడుకైనటువంటి అంగదుణ్ణి నియమిస్తాడు.
ఓకే.
అది ఇందులో కథ.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Thank you very much.